గడప గడపలో వైఎస్ఆర్సీపీకి ఘన స్వాగతం. రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అల్లవరపు నాగమహేశ్వరి కాకినాడ జిల్లాలో పిఠాపురం వైఎస్ఆర్సీపీ ప్రచారంలో భాగంగా పిఠాపురం 20, 21, 22 వార్డులు జగ్గయ్య చెరువులో ఉన్న ప్రజలకు విన్నవించగా వారే మమ్మల్ని ఆప్యాయతగా స్వాగతం పలికి జగన్మోహన్ రెడ్డిని రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని చెప్పడం చాలా సంతోషం అనిపించింది. పిఠాపురం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగ గీతా విశ్వనాథ్ను, కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ను ఓటర్లు గెలిపించుకోవటానికి సిద్ధంగా ఉన్నారన్నారు. వీరిరువురి గెలుపుకు వైఎస్ఆర్సీపీ అభివృద్ధి సంక్షేమ పథకాలు, అలాగే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు, కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం కృషి చేస్తున్నారని, అపార రాజకీయ అనుభవం ఉన్న వంగ గీతా విశ్వనాథ్ జిల్లా పరిషత్ చైర్మన్గా, రాజ్యసభ సభ్యురాలిగా, పిఠాపురం ఎమ్మెల్యేగా, కాకినాడ ఎంపీగా ఉంటూ పిఠాపురం ప్రజలు అన్ని కులాలు, వర్గాలు, మతాల వారితో ఆడపడుచుగా ఉన్నందున అందరి ఆదరాభిమానాలు ఉన్నాయని మల్లేశ్వరి వైసీపీ గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు.
స్థానికంగా మీ మీద కూడా మాకు నమ్మకం ఉంది, అందుబాటులో ఉంటారు, మా అవసరానికి మీరు పిలిస్తే పలుకుతారని చెప్పి వాళ్ళే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి మా నాయకులందరూ కూడా చేసే కృషి, మేము చేసే ప్రచారం తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురంలో గెలుస్తుంది, గెలిచి తీరుతుంది.
మేడం, మీరు అందుబాటులో ఉంటారని మీరు చెప్తున్నారు. జనసేనలు చూస్తే ఎవరు అందుబాటులో ఉన్నా అందుబాటులో లేకపోయినా మాదే పిఠాపురం సీటు అని చెప్తున్నారు. పైగా 1,00,000 మెజారిటీ అంటున్నారు. అసలు ఏంటి దీనికి?
అంటే చాలా చెప్తున్నారు వాళ్ళు. ఒక పక్క ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, లక్ష రూపాయలు లక్షలు పంచి పెడతారని, ఎవరెవరో వచ్చేస్తున్నారని, ఎంతసేపు మా ప్రచారం మీద దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప వాళ్ళ ప్రచారం వాళ్ళ ఇష్టం. ఎప్పుడు కూడా మేము, మీరు ఇప్పుడు చూస్తున్నారు చరిత్ర ఇది. ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ పార్టీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ ప్రజలకు కనపడకుండా ఎన్నికల ముందు మళ్ళీ ప్రజలకు రావటం అనేది ఉండేది. కానీ జగన్ గారి ప్రభుత్వంలో అట్లా కాదు. స్టార్టింగ్ నుంచి కూడా మేనిఫెస్టో అమలు చేయడమే కాకుండా సంక్షేమ పథకాలన్నీ నిష్పక్షపాతంగా డైరెక్ట్గా వాలంటీర్స్ ద్వారా అందించడమే కాకుండా వాళ్ళకి పరిపాలనని దగ్గరకు తీసుకొచ్చడమే కాకుండా అందరికీ కూడా గడప గడప ద్వారా మీరు చూశారు, గత సంవత్సరం కాలం నుంచి కూడా గడప గడప కార్యక్రమం కానీ, పల్లె నిద్ర కానీ, ఏరియాల్లో ఉండడం కానీ, వారి విషయాలు తెలుసుకోవడం కానీ, ఒకటి వాలంటీర్ ద్వారా తెలుస్తుంది, రెండు సచివాలయం ద్వారా తెలుస్తుంది, మూడు ప్రతి వారం కూడా జగనన్నకి చెప్దాం స్పందన కార్యక్రమం ద్వారా ప్రజల సమస్యలు, ప్రజలకి కావాల్సిన విషయాలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు అంచనా వేసుకున్నాం. అందుకే మేము ధీమాగా ఉన్నాం. మా క్యాండిడేట్స్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా ప్రకటించారు. మా ఎన్నికల ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. ఎవరు ఎక్కడ ఎలా ప్రచారం చేసుకోవాలనేది మేము చేసుకుంటాం. వాళ్ళంతా మాది ప్రజలకి దగ్గరికి వెళ్ళే ప్రచారం, వాళ్ళది మా మీద చేసే ప్రతిపక్షాలన్నీ మా మీద చేసే దుష్ప్రచారం తప్ప అసలు ఏమీ కనబట్టలేదు అవతల నుంచి. అట్లాగే ఈ మధ్యకాలంలో నేను ఒక 4 రోజుల నుంచి చూస్తూ ఉన్నాను. అంటే ఓటర్స్ జాయిన్ చేసుకునే హక్కు ఎవరికైనా ఉంది, బట్ బయట నుంచి కూడా ఓట్లు తెచ్చి జాయిన్ చేసుకోవాలనే మరి ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ మధ్య నిన్ననే నేను ఎంఆర్ఓ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, బయట వ్యక్తులు విచ్చలవిడిగా వచ్చి జాయిన్ చేసుకుంటే మాత్రం అధికారులు అందరూ కింది స్థాయి అధికారుల మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఎక్కడి నుంచో వచ్చి ప్రచారం చేసేయటం, ఎక్కడి నుంచో వచ్చి ఓట్లు జాయిన్ చేసేసుకోవడం, ఎక్కడి నుంచో చేయడం, మా ప్రభుత్వ పక్షం మీద మా మీద దుష్ప్రచారం చేయటం. వాళ్ళు దుష్ప్రచారం మానుకుంటే చాలా మంచిదని నేను సూచన చేస్తా ఉన్నాను. కాబట్టి మా ప్రచారం పాజిటివ్గా జరుగుతుంది, మా ప్రచారం నెగ్గడానికి జరుగుతుంది, మా ప్రచారం ప్రజల సేవ చేయడానికి జరుగుతుంది.
ఇప్పటికే జనసేన.
ఈరోజు మేము గడప గడప కార్యక్రమము గత 10 రోజులుగా మేము ఇక్కడ స్టార్ట్ చేసాము మేము పిఠాపురంలో. ఈరోజు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం జగ్గి చెరువులో మేము గడప గడప కార్యక్రమాన్ని మేము ఈరోజు అంత ప్రతి ఇంటికి వెళ్ళాము. ప్రతి ఇంటికి వెళ్తే వాళ్ళ ఆదరణ, వాళ్ళు మేడల మీద ఎంత 3 అంతస్తుల మేడ మీద ఉన్న వాళ్ళందరూ కిందకి దిగేసి వాళ్ళ ఆదరణ చూస్తే మాకే ఎంతో సంతోషం అనిపించింది. మేము అడగకుండా వాళ్ళే అసలు మీరు ఎందుకమ్మా అడగడం, జగన్ గారికి ఓటేసే బాధ్యత మాది, మా భవిష్యత్తు మేము నిలబెట్టుకునే టైం ఇది, మేమెందుకు మీరు అడగవసరం లేదని చెప్పేసి ఎంతో ఉత్సాహంతో ఒక్కొక్కరు తాతలు ఏంటి, అలా వాళ్ళకి ఇచ్చే పెన్షన్స్ కోసం ఏంటి, 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇచ్చే ఆదరణ, అది ఎలాగైతే 45 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సాయం చేస్తున్నారో ఆ సాయం కోసం ఏంటి, చిన్నపిల్లలు చేయూత కార్యక్రమం, చిన్నపిల్లలు పిల్లలకి ఇచ్చే అమౌంట్ ఏంటి, మొత్తం అన్నిటి కోసం అంటే ఒకలా ఉత్సాహంగా ఉన్నారు. మాకు చాలా ఆనందం వేసింది. మళ్ళీ సీఎం గారిని లాస్ట్ టైం కంటే ఎక్కువ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మాదమ్మ అని అందరూ కూడా చెప్తున్నారు. దీనికోసం మేము ఇంకా ప్రత్యేకంగా ఏం చెప్పవసరం లేదు వాళ్ళ ఎవరికి కూడా, ప్రజలందరూ ఉత్సాహంగా ఉన్నారు. అలాగే సునీల్ గారు, కాకినాడ పార్లమెంట్ సంబంధించి సునీల్ గారికి కూడా ఆయన మళ్ళీ ప్రత్యేకంగా గవర్నమెంట్తో సంబంధం లేకుండా కూడా నేను ప్రత్యేకంగా మీ అందరికీ అన్ని చేసి పెడతానని చెప్తున్నారు. సునీల్ గారు కూడా ఓటేసి మెజార్టీతో గెలిపించాక ప్రజలందరూ రెడీగా ఉన్నారు. అల్లవరపు నాగమల్లేశ్వరి అండి, పిఠాపురం కాన్స్టిట్యున్సీ, కందరాడ గ్రామం, స్టేట్ అధికార ప్రతినిధి.